Jungle. Audio Jungle.
Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. గొలుగొండ మండలంలో అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు రోజుల నుండి అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని గొలుగొండ మండల కేంద్రంలో మోకాళ్ల వేసి నిరసన తెలియజేశారు. సిఐటియు నాయకులు ఈరెల్లి చిరంజీవి మాట్లాడుతూ అంగన్వాడీలకు న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని, ముప్పై ఆరు రోజుల నుండి మహిళల అంగన్వాడీలు అలుపెరగని పోరాటం చేస్తున్నారని, ప్రభుత్వం ఇప్పటికైనా దిగివచ్చి సమస్యల పరిష్కారం చేయాలని, పనికి తగ్గ వేతనం ఇవ్వాలని, గ్రాడ్యుయేట్స్ అమలు ఐసిడిఎస్ను పరిరక్షించాలని, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించాలని, తమ న్యాయమైన డిమాండ్స్ వెంటనే పరిష్కారం చేయాలని, సంస్థలు పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తామని తెలిపారు.
నా పేరు చిరంజీవి, సిఐటియు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంగన్వాడీ టీచర్ కానీ హెల్పర్స్ కానీ ముప్పై ఆరు రోజుల నుంచి సమ్మె అనేది చేస్తూ ఉన్నారు. క్రిస్మస్ చేసుకోలేదు, జనవరి ఫస్ట్ చేసుకోలేదు, అలాగే సంక్రాంతి మూడు రోజులు కూడా ఇంటి దగ్గర కుటుంబాన్ని వదిలేసి ఈరోజు రోడ్ల మీద ముప్పై ఆరు రోజుల నుండి సమ్మె అనేది చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు చెప్పాం. రాష్ట్ర ప్రభుత్వం మా సమస్యలపైన చర్చలు కూడా జరిపింది. చర్చలు జరిపింది కానీ మా దగ్గర బడ్జెట్ ఉంది కానీ మీకు మేము ఇప్పుడు డబ్బులు ఇవ్వలేమని చెప్పేసి చెప్తా ఉన్నది రాష్ట్ర గవర్నమెంట్. మా డిమాండ్స్ ఏంటంటే ప్రధానంగా అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ ఎవరైతే ఉన్నారో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు అమలు చేయాలి. అదేవిధంగా మాకు అంగన్వాడీ టీచర్లు ఈరోజు ధరలు చూస్తే అధికంగా పెరిగిపోతూ ఉన్నాయి, నిత్యావసర ధరలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. దానికి అనుకూలంగా రేట్లు అనేది పెంచాలి. అదే సమాన పనికి సమాన వేతనం కూడా ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మినీ వర్కర్లు కూడా మెయిన్ వర్కర్లుగా గుర్తించాలి. ఇతర అంగన్వాడీ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచాము. ముప్పై ఆరు రోజుల నుంచి కూడా సమ్మె అనేది కొనసాగుతూ ఉంది. సమస్యల పరిష్కారం అయ్యే వరకు ముప్పై ఆరు రోజులు కాదు, ఇంకా రెండు నెలలైనా సరే సమ్మె కొనగా కొనసాగిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీ న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరపాలి. అంగన్వాడీ సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరపాలి. జిందాబాద్ సిఐటియు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.